నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తేరా.
అక్క, తులసి అనేది స్వామికి సమర్పించడం అనేది చాలా పరమ పవిత్రమైనటువంటి ఒక విధానం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తులసికి కృష్ణుడు తూగాడు అనేది కూడా చెప్తూ ఉంటారు. తులసి అంటే స్వామికి ఎందుకంత ప్రీతి? గణపతి నవరాత్రుల సందర్భంగా పసుపు కొమ్ములతో మీరు చేసినటువంటి సేవ గాని, తులసితో చేసినటువంటి సేవ గాని చాలా చాలా అద్భుతంగా స్వామి స్వరూపం చూస్తుంటే కడుపు నిండిపోతూ ఉందన్నమాట. అసలు ఎందుకని తులసితో అలా అర్చన చేశారు? అలాగే స్వామికి మేము ఎలా సమర్పించవచ్చు? దత్తుడికి కానీ శ్రీపాదుడికి కానీ ఎలా సమర్పించవచ్చు?
తులసి పత్రం హరినామ స్మరణం సర్వపాప హరణం అని మన శాస్త్రం చెప్తుంది. అలా శ్రీకృష్ణుడు ఒక్క తులసి ఆకు సమర్పిస్తేనే ఎంతో సంతృష్టి చెంది తూగారాయన. అంటే హరికి కృష్ణుడికి కూడా ఎంత ప్రీతికరమైందో తులసి తెలుసు. తులసి సమర్పించటం వల్ల ముందుగా మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎవరికైనా సరే తులసి సమర్పించటం వల్ల మానసిక ప్రశాంతత, ఒత్తిడి తగ్గిస్తుంది, స్ట్రెస్. ఇప్పుడు కలియుగంలో ప్రధాన సమస్య స్ట్రెస్. ఆ ఒత్తిడిని పూర్తిగా నివారించేది తులసి. అలాగే రోగ నిరోధక శక్తి, తులసి పత్రాన్ని తాకామంటేనే చాలు సర్వ పాప హరణం. అలాగే ఆధ్యాత్మికంగా శ్రీకృష్ణుడికి కానీ, విష్ణుమూర్తికి కానీ, దత్తాత్రేయ స్వామికి కానీ చాలా దగ్గరగా కూరుస్తుంది సంబంధం. ఎలా అంటే మనం ఒక్కొక్క పువ్వు గుచ్చితే ఎలా దగ్గర అవుతూ ఉంటాం, అలా తులసి పత్రం ఒక్కొక్క పత్రం సమర్పిస్తూ ఉంటే స్వామికి అంత దగ్గర అవుతూ ఉంటాం అన్నమాట. అలాగే ఎక్కడ లేని అదృష్టాన్ని తెచ్చిపెట్టేది కూడా తులసి పత్రమే.
అద్భుతం.
తులసి సమర్పించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఈ మధ్య నేను కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు సిద్ధమంగళ స్తోత్రాలకి తులసి చెట్టు లేదు అని చెప్పారు. అయ్యో, తులసి లేని ఇల్లే ఉండకూడదు, అర్జెంటుగా తులసి చెట్టు తెచ్చి పెట్టండి.
తులసి లేదన్నారా?
లేదన్నారు. ఇంకా నాకు చెప్పానన్నమాట, వాళ్ళకి అసలు తెలియదేమో పాపం అనిపించింది. అంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది ప్రపంచం. తులసి లేని ఇల్లు ఉండకూడదమ్మా, ముందు అర్జెంటుగా తులసి చెట్టు తెచ్చి పెట్టండి, తులసి మొక్క ఉండాలి ఇంట్లో. మనకి ఎటువంటి అంటే ఆపదలు రాకుండా, అలాగే భార్యాభర్తల మధ్య అసలు సఖ్యత ఏర్పడాలన్నా కూడా ఈ తులసిని పూజించటం వల్లే, సౌభాగ్యంతో ఉండాలన్నా కూడా తులసే. ఇన్ని రకాల ప్రయోజనాలు మనకు తులసి వల్ల వస్తున్నాయి. ముఖ్యంగా ఇంకా ఆరోగ్య విషయంలో తీసుకుంటే గుండె సమస్య, అలాగే మన ఆయుర్వేదంలో కూడా బాగా ఉపయోగిస్తాం తులసిని. దగ్గుకి, రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా తులసి బాగా ఉపయోగపడుతుంది. కషాయాల్లో కూడా తులసి నీళ్లు తాగితే చాలు మనం ఎంతో ఎనర్జైజ్డ్‌గా ఫీల్ అవుతాం అసలు. తులసి నీళ్లు మా అమ్మమ్మ గారు బాగా చెప్పేవారు. తులసి నీళ్లు రాత్రి వేసేసి రాగి చెంబులో ఉదయాన్నే తీసుకో, చాలా యాక్టివ్‌గా చాలా బాడీ అంతా కూడా డిటాక్స్ అవుతుంది అని కూడా మా అమ్మమ్మ వాళ్ళ అమ్మగారు చెప్పేవారు. ఆ విధంగానే ఆవిడ తీసుకునేవారు. నా చేత కూడా అలాంటిదే చేయిస్తూ ఉండేవారనమాట. తులసితో అన్ని ప్రయోజనాలు ఉన్నాయి పద్మిని. అందుకే తులసి లేని ఇల్లు ఉండకూడదు, చూడరాదు అంటారు.
రైట్. రైట్.
ప్రతి ఇంట్లో తులసి మొక్క పెట్టుకోవాలి. అలాగే తులసిని అందుకే మనం లక్ష తులసితో చేసాం స్వామివారికి.
లక్ష తులసి దళాలతో స్వామికి అర్చన ఎందువలన చేశారు, దేనికోసం?
అర్చన చేసాం.
అండ్ అలాగే మీకు స్ఫురణకి ఇస్తూ ఉంటారు స్వామి సేవ చెయ్యాలి అని చెప్పి. ఈ స్ఫురణకి రావడానికి గల కారణం ఏంటి?
స్వామివారి జన్మదినోత్సవాలు ఆయనకు అంగరంగ వైభోగంగా చేసుకోవాలి. ఏమిచ్చి సమర్పించగలము? చెప్పాను కదా, ఫలం, పత్రం, పుష్పం. అంతకు మించి ఏం సమర్పించగలము? ఆయన ఎలా అలంకరించాలి? ఆయనకి ఏం కైంకర్యం చేయాలి అన్నప్పుడు స్వామి నాకు తులసి అంటే ప్రీతి అన్నట్టు వినిపించింది. నాకు అలా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
బాబా.
నాకు తులసి అంటే ప్రీతి, ఈ తులసి సమర్పిస్తే నేను ఎంతో సంతృప్తి చెందుతాను అన్నట్టు అనిపించింది. అందుకే లక్ష తులసి. ముఖ్యంగా ఆ తులసి చేసిన తర్వాత చాలా వాతావరణం కూడా చాలా ప్రశాంతత. ఎవరైనా సరే తులసి మాతకి పూజించిన స్వామి విష్ణు ఆలయాల్లో కానీ, దత్త ఆలయాల్లో కానీ, కృష్ణ ఆలయాల్లో కానీ తులసి సమర్పించిన, అందుకే తులసి మాల సమర్పిస్తాం. ప్రశాంతత చేకూరుకుంటుంది. పీస్, ఎక్కడైతే పీస్ లేదో అక్కడ పీస్ అనేది, ప్రశాంతత అనేది తులసి మాల ద్వారా వస్తుంది. అలాగే ఎక్కడైతే ఎక్కువ జంజాటాలు ఉంటాయి, అంటే జంజాటాలంటే ఎలా చెప్పాలి, సూదింగ్గా ఉండదు అట్మాస్ఫియర్. ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం. ఆ సంకటాల నుంచి బయటపడాలన్నా తులసిమాల సమర్పించాలి స్వామికి. వైష్ణవ ఆలయాల్లో, దత్తాత్రేయ ఆలయాల్లో కూడా. అలాగే ప్రాస్పరిటీ, నెక్స్ట్ అదృష్టం. మాకు అదృష్టం కలిసి రావట్లేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అదృష్టం కలిసి రావటం కోసము వాళ్ళు ఈ విష్ణు ఆలయాల్లో గనక వెళ్ళి తులసిమాలని కొన్ని వారాలు వెళ్ళి సమర్పిస్తే మంచిది. ప్రతి గురువారం కానీ శుక్రవారం కానీ సమర్పించినా కూడా చాలా మంచిది.
రైట్.
లేదా వెంకటేశ్వర స్వామికి శనివారం నాడు సమర్పించినా కూడా అలా ఒక 6 వారాలు చేసినా చాలా మంచిది.
అవును.
వెంటనే వాళ్ళకి సక్సెస్ అనేది తిరిగి వస్తుంది తులసిమాల ద్వారా.
రైట్. ఎట్లా సేకరించారు ఇంతకీ మన దత్తపీఠంలో ఈ లక్ష దళాలతో చేయాలి అనుకున్నారు కదా, ఎట్లా సేకరించారు?
<chuckles> అలాగే తులసి మార్కెట్కి పంపించి దానికి మా భక్తులందరూ సహాయపడ్డారు. అందులో ముఖ్యంగా చాలా మంది భక్తులు దగ్గరగా నా ప్రియ భక్తులున్నారు.
హ్మ్.
అందులో వాళ్ళెళ్లి తీసుకొని వచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
తీసుకొనొచ్చి అంతటి తులసి గాని, పువ్వులు గాని అన్నీ వాళ్ళ సహాయ సహకారాలతోనే నేను చేయగలిగాను.
హ్మ్. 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 రైట్.
అంటే స్వామిని ఒక్కొక్కరికి ఒక్కొక్కరి పని చేయటానికి నియమిస్తారు.
హ్మ్.
వాళ్ళతో ఈ పని చేయించారు అనంటే వాళ్ళ కర్మ తొలగించడం కోసమే వాళ్ళని ఆ పనిలో స్వామి పెడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందితో శుభ్రం చేయిస్తుంటారు.
హ్మ్.
కొంతమందిని ఎళ్లి తీసుకురమ్మని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే నేను ఆ విధంగానే చెప్తాను. అందరితో చేయించమని చెప్తారు.
హ్మ్.
సామూహికాలు ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి వాళ్ళని కూడా ఆ పనిలో ఇన్వాల్వ్ చేసి సేకరించి తీసుకురమ్మంటాను.
హ్మ్. హ్మ్.
అలాగే పసుపు కొమ్ముల్లో కూడా వాళ్ళు వాళ్ళు కొంతమంది అలా తీసుకొచ్చి ఇవ్వటము, కొంతమంది డబ్బుల రూపంలో వేసి, అందుకే ఒకటేసారి 100 కేజీలు అంటే 108 కేజీలు తెప్పించాను.
హ్మ్. హ్మ్. అబ్బబ్బా!
ఎక్కడా దొరకకపోతే విజయవాడ నుంచి వచ్చింది మళ్ళీ.
హ్మ్. అవునా? పసుపు కొమ్ములా?
<chuckles> పసుపు కొమ్ములు.
హ్మ్. హ్మ్. <chuckles>
అలా ఆ విధంగా పసుపు కొమ్ములుతో తులసితో కూడా చేయటం జరిగిందనమాట.
హ్మ్. రైట్. రైట్.
చాలా గురువు సంతృప్తి చెందటానికి.
హ్మ్.
అలాగా తులసి అనేది మళ్ళీ విఘ్నేశ్వరుడికి పనికిరాదు.
హ్మ్. అవును. ఆయనకు ఓన్లీ వినాయక చవితి నాడు తప్ప.
కానీ వినాయక చవితి ఒక్కరోజే తులసి తీసుకుంటారు. మిగతా ఏ రోజు తులసి తీసుకోరాయన.
అవును.
అదే.
తులసితో ఆయనను అర్చించడానికి వీలు లేదు. <chuckles> ఆ!
లేదు. అది.
<chuckles> రైట్.
అందుకే ఒక తులసిని గనక మనము ఎళ్లి సమర్పిస్తే స్వామి తొందరగా సంతృప్తి చెందుతారు.
హ్మ్.
తొందరగా మీకు విజయం వైపు అడుగులు వేసే అవకాశం స్వామి ఇస్తారు.
హ్మ్. హ్మ్. అద్భుతం. మరి ఈ లక్ష దళాలని కూడా ఏం చేశారు?
ఏం చేయలేదు.
హ్మ్.
బస్తాకెత్తి వాటిని డ్రై చేసేసి, దాన్ని మళ్ళీ పొడిగా చేసి ఉపయోగిద్దామని చూస్తున్నాం.
హ్మ్. ఆహా! అవునవును. కదే. అది చాలా చాలా బెటర్. ఎందుకంటే హెల్త్‌కి సంబంధించి కూడా చాలా బెనిఫిషియల్‌గా ఉంటుంది కాబట్టి తులసి.
చాలా.
హ్మ్. హ్మ్.
ఆరోగ్యంగా మనం ప్రతిరోజు వేడి నీళ్ళల్లో వేసి, వార్మ్ వాటర్‌లో వేసి తాగొచ్చు.
హ్మ్. హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
మనకి గుండె సమస్యలు ఉండే వాళ్ళకి, అలాగే ఆరోగ్య సమస్యలు ఉండే వాళ్ళకి కూడా ఇమ్యూనిటీ బూస్ట్ చేసేది కూడా తులసి.
రైట్. రైట్.